Triple R వంటి అరవీర భయంకర హిట్ తర్వాత ఆచార్యతో కోలుకోలేని దెబ్బతిన్నాడు రామ్ చరణ్. అందులోనూ తండ్రి మెగాస్టార్తో చేసిన సినిమా అవడంతో కాస్త ఎక్కువే డిసప్పాయింట్ అయ్యారు. అయితే ఆచార్య రిజల్ట్ రామ్ చరణ్ కెరీర్పై పెద్దగా ప్రభావం చూపలేదు. ఎందుకంటే ఆచార్య కంటే కూడా ఫ్యాన్స్తో పాటు చాలామంది సినీ లవర్స్ గేమ్ చేంజర్ సినిమాపై ఎక్కువ మ్యాడ్నెస్తో ఉన్నారు. దానికి మెయిన్ రీజన్ శంకర్. సౌత్లోనే కాదు, ఇండియాలోనే the best director లిస్టులో శంకర్ పేరుంటుంది. అలాంటి శంకర్తో రామ్ చరణ్ సినిమా, అందులోనూ శంకర్ దర్శకత్వం వహిస్తున్న తొలి తెలుగు సినిమా అవడంతో అంచనాలు నెక్స్ట్ లెవెల్లో క్రియేట్ అయ్యాయి. భారతి టూ రిలీజ్ చూశాక ఈ నెల నుంచి మెగా ఫ్యాన్స్ పెట్టుకున్న అంచనాల్ని పటాపంచలైన విషయం తెలిసిందే. ఇక గేమ్ చేంజర్ సినిమాను ఇంకెలా తీసుకుంటాడని భయం పుట్టుకుంది. అది కాకుండా ఎప్పుడో ఏడాది కింద రిలీజ్ కావాల్సిన సినిమా పోస్ట్ పోన్లు చేస్తూ రివర్స్ కరోనా వచ్చే సంక్రాంతికి ఖర్చు వేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాపై ఎటువంటి భయాలు లేకుండా చేయాలని ఇప్పటికే చాలామంది అనుకుంటూ ఉండగా, తాజాగా ఈ సినిమాలో mega power star Ram Charan dance గురించి తాజాగా జానీ మాస్టర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ గేమ్ చేంజర్ మూవీలో డోప్ సాంగ్ తొందరలోనే అందరి ముందుకు రానుంది. ఈ సాంగ్లో ram charan dance చూసి నేను షాక్ అయ్యా, ఇండియా కూడా షాక్ అవుతుంది. బెస్ట్ డాన్సర్గా అవార్డు ఇస్తారు ఈ సినిమా తర్వాత రామ్ చరణ్కి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జానీ మాస్టర్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ని మొట్టమొదటిసారిగా యూఎస్ఏలో నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. వచ్చేడాది జనవరి పదిన ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం విదితమే.